Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో మూడో వారం ఎలిమినేషన్లో భాగంగా అభయ్ తన ప్రయాణాన్ని ముగించుకొని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేశారు. ఇక బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున మన టీవీ ద్వారా మాట్లాడదాం హౌస్ మేట్స్తో అంటే మాట్లాడదాం సార్ అంటూ అభయ్ని చెప్పుకొచ్చాడు. సరే అభయ్, మరి నిఖిల్ గురించి ఏం చెప్తావు అంటే నిఖిల్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది సార్. చిన్న వాళ్ళతో చిన్నవాళ్ళలాగా, పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళలాగా కలిసిపోతాడు. టాస్కుల పరంగా కానీ ఏదైనా సరే తనను చూసి నేర్చుకోవాలి. నిజంగా అందరితో చాలా కలివిడిగా ఉంటాడు. నేను యాక్టర్ని అనే గర్వం ఎక్కడా ఉండదు, అందరూ ఒకటే అన్నట్టు నడుచుకుంటాడు. ఈ సీజన్ విన్నర్కి పక్కా క్వాలిటీస్ ఎవరికైనా ఉన్నాయి అంటే అది నేను నిఖిల్ కనే చెప్తాను సార్ అంటూ చెప్పుకొచ్చాడు. ఇక దీంతో ఒక్కసారిగా నిఖిల్ మిస్ you Abhay అంటే మిస్ you Nikhil అంటూ చెప్పుకొచ్చారు. మరి మణికంఠ కోసం ఏం చెప్తావు అంటే మణికంఠ ఫస్ట్లో వచ్చినప్పుడు సింపతి వర్కౌట్ చేస్తున్నాడేమో అని అనుకున్నాను సార్. వాడు ఎలాగైనా గేమ్ ఆడాలి, ఏదో ఒక టాస్క్లో విన్నర్ అవ్వాలి, లేకపోతే చీఫ్ కంటెండర్గా ఈ వారం అన్నా అవ్వాలనే తపన ఉంటుంది. కానీ అది తప్ప అన్నీ చేస్తూ ఉంటాడు. చిన్నపిల్లల స్వభావం, ఏది కూడా మనసులో పెట్టుకోడు. ఏదైనా ఉంటే ముఖం మీద అడిగేస్తాడు, అప్పటికప్పుడే ఫీల్ అయిపోతూ ఉంటాడు. నిజంగా మణికంఠకి నేను ఒక్కటి చెప్పాలనుకుంటున్నాను సార్, ఎందుకంటే మణికంఠ చాలా గేమ్ చేంజర్. నువ్వు గేమ్ బాగా ఆడతావు కాబట్టి ఎక్కువ ఎమోషన్స్, ఎక్కువ సింపతి నువ్వు నీలో దాచుకుంటే బాగుంటుంది అని నా సజెషన్ అంటూ మణికంఠకి చెప్తే తప్పకుండా అన్న నేను తీసుకుంటాను, నా గేమ్ ఎలా ఉంటుందో నువ్వు బయట నుండి చూడు అంటూ చెప్పుకొచ్చాడు మణికంఠ. సరే మరి సోనియా గురించి ఏం చెప్తామంటే సోనియా గురించి ఏం చెప్తాం సార్, మేమందరం మంచి ఫ్రెండ్స్. ఆ అమ్మాయి చాలా బాగా గేమ్ ఆడుతుంది, కానీ కొంచెం అప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఈమె గేమ్ పై ఫోకస్ తక్కువ పెట్టి మిగిలిన ఆటల మీద ఇంట్రెస్ట్ పెడుతుందేమో. ఆమె గనక కరెక్ట్గా గేమ్ పై ఫోకస్ పెడితే ఆమె టాప్ 5 కంటెస్టెంట్ సార్. ఒకవేళ విన్నర్ అయినా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదంటూ సోనియా గురించి చాలా మంచిగా చెప్పాడు అబ్బాయి. మరి టాప్ 5 కంటెస్టెంట్స్ ఎవరుంటారు ఆ బోర్డు మీద పెట్టేసి అనగానే ముందుగా నిఖిల్, ఆ తర్వాత సోనియా, సీత, పృథ్వీ, ప్రేరణ, వీళ్ళ ఐదుగురు నేమ్స్ అయితే బోర్డు మీద పెట్టాడు. మరి మొత్తంగా బిగ్ బాస్ స్టేజ్ మీద అభయ్ మాట్లాడిన మాటలపై మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.